laxmijayanthi రోజున ఈ పని చేశారంటే మీ ఇంట్లో ఇక్కడ డబ్బే డబ్బు. laxmijayanthi యొక్క ప్రాముఖ్యత ఏమిటి? laxmijayanthi రోజున మన ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి? ఎలాంటి నియమాలను పాటిస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది? ఇలాంటి ఎన్నో విషయాలనైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సంపద ఐశ్వర్యాన్ని అందించే లక్ష్మీదేవి పాలకడలి నుంచి ఉద్భవించిన రోజునే లక్ష్మీ జయంతిగా భావిస్తారు. ఈరోజు కొన్ని విశేషమైన పనులు చేస్తే మహాలక్ష్మి యొక్క కృప అయితే మనకు లభిస్తుంది. 2025వ సంవత్సరంలో వచ్చిన లక్ష్మీ జయంతికి అయితే చాలా ప్రాముఖ్యత ఉందని అయితే మన పండితులైతే చెప్తున్నారు. ఈ holi పండుగతో పాటు laxmijayanthi కూడా మార్చి 14వ తారీఖునైతే వచ్చింది. laxmijayanthi రోజున సంపద ఐశ్వర్యం మనకు లభించాలి అంటే అనుసరించాల్సిన ముఖ్యమైన విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి విశేష పూజ చేయాలి. అమ్మవారికి కుంకుమ, పసుపు, అక్షతలు, సుగంధ ద్రవ్యాలు, పుష్పాలు, దీపారాధనతో పూజ చేయాలి. లక్ష్మీదేవి కృప కోసం శ్రీ సూక్తం లేదా కనకధార స్తోత్రం పఠించాలి. గోపూజ లేదా దాన ధర్మాలు చేయాలి. పశువులను పూజించడం, గోపూజ చేయడం మహాలక్ష్మి అనుగ్రహాన్ని అయితే అందిస్తుంది. కొత్త పెట్టుబడులు, వ్యాపార ప్రణాళికలు ఈ laxmijayanthi రోజున ప్రారంభించడం శుభప్రదం. తులసి దళాలను అమ్మవారికి సమర్పించాలి. నెయ్యి దీపం వెలిగించాలి. దీపారాధన ముఖ్యమైనది. ముఖ్యంగా పశ్చిమ దిశలో నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఎంతో ప్రత్యేకం కావడంతో విష్ణు సంబంధిత మంత్రాలు శుభ ఫలితాలను ఇస్తాయి. దానం, అన్నదానం. ఈరోజు పేదలకు అన్నదానం, వస్త్రదానం, ధాన్యదానం చేస్తే కోటీశ్వరుడుగా మారే అవకాశం ఉంటుంది. అక్షయ పాత్రలో భోజనం పెడితే ధనకార్యం అశేషంగా పెరుగుతుందని అయితే మన పండితులు చెప్తున్నారు. ఈ విధంగా holi పండుగ రోజే laxmijayanthi కూడా రావడంతో ఈ లక్ష్మీ జయంతికి అయితే చాలా ప్రాముఖ్యత ఉందని అయితే పురోహితులు చెప్తున్నారు. ఈ వీడియోలో చెప్పిన విధంగా laxmijayanthi రోజున ఆ లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే మన కోరికలన్నీ తీరిపోతాయి. ఈ laxmijayanthi రోజున ఈ చిన్న చిన్న పనులు చేస్తే ఆర్థికంగా అభివృద్ధి అవ్వడమే కాకుండా లక్ష్మీదేవి చిరకాల కటాక్షం మీ ఇంట్లో నిలిచిపోతుంది. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, ముందుగానే చూసేయచ్చు.